హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే ఒక simple and tasty lunch box recipe అయితే చూపిస్తానండి. చేసుకోవటం చాలా సింపుల్, ఇంకా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఇలా చేసి పెట్టారంటే పిల్లోళ్ళు లంచ్ బాక్స్లో ఒక్క మెతుకు కూడా మిగిల్చుకోకుండా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 3 కోడిగుడ్లను అయితే పగలగొట్టుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఇద్దరికి మాత్రమే ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు కావాలంటే ఇంకొద్దిగా ఎక్కువ కోడిగుడ్లను కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఇలా కావాల్సినన్ని కోడిగుడ్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక పావు స్పూన్ ఉప్పు, అలాగే పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ మిరియాల పొడి వేసుకొని కోడిగుడ్డుని ఒక అర నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి ఇలా కలిపేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ కోడిగుడ్డునైతే ఫ్రై చేసేసుకోవాలండి. కోడిగుడ్డు ఫ్రై అయ్యేలోపు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కొద్దిసేపు ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే కోడిగుడ్డు మొత్తం ఇలా బాగా ఫ్రై అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఖచ్చితంగా కోడిగుడ్డుని మొత్తం ఇలా డ్రైగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అప్పుడే ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం వేసుకొని రెండింటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్, క్యారెట్ వేసుకోండి. ఇంకా మీ దగ్గర ఉంటే కనుక క్యాప్సికమ్, బీన్స్ వేసుకోండి. నా దగ్గర అయితే బీన్స్ అయితే లేవండి, నేను వేసుకోలేదన్నమాట. మీ దగ్గర ఉంటే సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని అన్నింటినీ హై ఫ్లేమ్లోనే కొద్దిసేపు బాగా మగ్గించుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగానే ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నం వేసేసుకొని ఒక అర స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా సోయా సాస్, అలాగే ఒక పావు స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. ఈ ఆమ్చూర్ పౌడర్ అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోండి. సో ఫ్రైడ్ రైస్ అనేది బయట బండి మీద తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. మొత్తం కలిపేసుకున్న తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసుకొని మొత్తం అన్నంలో మిక్స్ అయిపోయేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని, ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకున్నారంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుందండి. ఫైనల్గా మీ దగ్గర ఉంటే కనుక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా అయితే లంచ్ బాక్స్ రెసిపీ చూపించాను కదా, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఒక్కసారి మీ పిల్లలకు చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తినేసి వస్తారండి. ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో హెల్దీ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూశాక ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you.